హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆ రాత్రి 21వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అవునక్క, వస్తూ చూసా వాడి బైక్లో ఎవరో ఒక అమ్మాయి అని అన్నాడు కుమార్. కుమార్, బైక్ ఎక్కినంత మాత్రాన నువ్వు అలా ఎలా అర్థం చేసుకుంటావు? ఈ కాలంలో అమ్మాయి అబ్బాయిల స్నేహాలు సర్వసాధారణమైపోయాయి అని అంది వసుధ. వారు కూర్చున్న విధానాన్ని చూసి నేను అంచనా వేయగలను, వారు స్నేహితులలా లేక ప్రేమికులా అని. వారిద్దరి మధ్య చాలా సాన్నిహిత్యం ఉంది. రేపు నీ దగ్గరికి వచ్చి అమ్మా నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని అంటాడు. అప్పటిదాకా నా కూతురి విషయం నీ కొడుకుకి చెప్పకుండా ఉండు. తర్వాత ఎలాగో నీకు నీ కొడుకు అంటే వల్లమాలిన ప్రేమ కాబట్టి నా కొడుకుని బాధ పెట్టలేను, క్షమించు తమ్ముడు అని చెప్పు. అయినా అంతదాకా ఆగడం ఎందుకు? అదేదో ఈరోజు చెప్తే తాడో పేడో తేల్చుకుని వెళ్ళిపోతా, ఇంకెప్పుడు నీ ఇంటి మొహం కూడా చూడను అని అన్నాడు కుమార్. నువ్వు అన్ని మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు కుమార్. నేను ఒక్కసారి మాట ఇచ్చాను అంటే ఆ మాట మీద ఖచ్చితంగా నిలబడతాను. ఇంకా నాకు నమ్మకం ఉంది, నా మాట నా కొడుకు ఎప్పుడూ జవదాటడు. నీకు అంత అపనమ్మకంగా ఉంటే ఈరోజే వాడితో మాట్లాడతాను, వాడితోటి కూడా నీకు మాట ఇప్పిస్తాను. ఆ తర్వాత భోజనం చేసి వెళ్దువు కానీ ఇప్పుడు తిన్నా నీకు వంట పట్టదు, అలాగే కడుపు కాల్చుకో అంటూ కోపంగా లోపలికి వెళ్ళిపోయింది వసుధ. రెస్టారెంట్లో కూర్చున్నారు ప్రణయ ఇంకా ప్రణవ్. నీ జాబ్ ఎలా ఉంది అడిగాడు ప్రణవ్. బాగానే ఉంది, అయినా ఇంకెన్నాళ్ళు, ఇంకో 2 నెలలు మాత్రమే కదా అంది ప్రణయ. ఏంటి 2 నెలలు, ఏం మాట్లాడుతున్నావు? అంటే ఆ రాకేష్ గారిని పెళ్లి చేసుకుంటా ఇంకా జాబ్ మానేస్తా అనుకుంటున్నావా అన్నాడు ప్రణవ్. రాకేష్ను పెళ్లి చేసుకుంటే ఏంటి, నిన్ను పెళ్లి చేసుకుంటే ఏంటి, తర్వాత జాబ్ ఎలాగా మానేయాల్సిందే కదా అంది ప్రణయ. ఇద్దరిలో ఒకరిని పెళ్లి చేసుకోవడంలో తేడా లేదా? అయితే పోయి వాడినే పెళ్లి చేసుకో అంటూ కోపంగా లేచాడు ప్రణవ్. అక్కడ ఎవరూ లేకపోవడంతో చుట్టూ చూసి దగ్గరగా వెళ్ళి, ఎందుకంత కోపం? నేను అన్నది మన పెళ్లి గురించే, ఏదో నిన్ను ఉడికించడానికి అలా మాట్లాడాను అంతే అంటూ అతన్ని చుట్టేసింది ప్రణయ.
ప్రణయ చుట్టూ చేతులు చుట్టి, సరదాకి కూడా నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడకు, నువ్వు లేకుండా నేను ఉండలేను అని అన్నాడు ప్రణవ్. అతడి ప్రేమకు ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పక్కనే కూర్చుని తింటూ, అంతా బాగానే ఉంది, కానీ ఒకడు కొంచెం ఇబ్బంది పెడుతున్నాడు అని అంది ప్రణయ. నాకు తెలిసి నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టకపోతే ఆశ్చర్యం, కానీ ఇంత అందాన్ని ఒకడు ఇబ్బంది పెడుతున్నాడు అంటే అందులో ఆశ్చర్యం ఏమీ లేదు. అందుకే నేను ఎప్పుడూ అడుగుతున్నాను అంతా బాగానే ఉందా అని అన్నాడు ప్రణవ్. నీకు చెప్తే ఎక్కడ గొడవ అవుతుందో అని నేను ఇన్నాళ్ళు చెప్పడం మానేశాను. నేను జాబ్లో జాయిన్ అయినప్పటి నుండి అతడు ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. ప్రేమ అంటాడు, డేట్ అంటాడు, గొడవలు అవసరమా అని నేను ఇగ్నోర్ చేస్తూ వచ్చాను ఇన్ని రోజులు. అతడి గోల ఎక్కువ అయిపోయింది. నీకు చెప్పాలని అనుకుంటూనే ఉన్నాను. ఈరోజు నువ్వు అడిగితే చెప్పకుండా ఉండలేకపోయాను అని చెప్పింది ప్రణయ. వాడి ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతా అని అన్నాడు ప్రణవ్. దయచేసి కాలేజీలో లాగా మాత్రం గొడవలు పెట్టుకో మాకు, కొంచెం సామరస్యంగా సమస్యను పరిష్కరించు అని చెప్పింది ప్రణయ. ఏం చేయాలో నాకు తెలుసు, కానీ ముందు నెంబర్ ఇవ్వు అంటూ ఫోన్ నెంబర్ తీసుకున్నాడు ప్రణయ దగ్గర నుండి ప్రణవ్. ఆ రోజు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రణవ్ కుమార్ని చూస్తూనే, ఎలా ఉన్నావు మామయ్య, ఎప్పుడు వచ్చావు అని అడిగాడు. ఏదో చచ్చాంలే అంటూ పెడసరంగా సమాధానం చెప్పాడు కుమార్. ఏంటో అనుకుని కనుబొమ్మలు పైకి ఎగరేసుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు ప్రణవ్. కాఫీ తీసుకుని వచ్చింది వసుధ. ఏంటమ్మా మీ తమ్ముడు అంత గరంగరంగా ఉన్నాడు, ఏంటి విషయం అని అన్నాడు ప్రణవ్ వసుధతో. ఏంట్రా ఆ పిచ్చి మాటలు, మీ తమ్ముడు ఏంటి మీ తమ్ముడు, వాడు నీకు మామయ్య, వాడేదో టెన్షన్లో ఉండి అలా మాట్లాడితే దానికి మీ తమ్ముడు అనేస్తావా అని అంది వసుధ కొంచెం కోపంగా. మామయ్యతో పాటు నీకు కూడా ఏమైందమ్మా? నేను ఇలా చాలాసార్లు అన్నాను, ఎప్పుడూ నీకు కోపం రాలేదు. ఈరోజు ఏంటి ఇంత సడన్గా అలా కోపం వస్తుంది? ఎందుకు మీరిద్దరూ అంత కోపంగా ఉన్నారు అన్నాడు ప్రణవ్. కాఫీ తాగి ఫ్రెష్ అవ్వు, తర్వాత మాట్లాడుకుందాం అంటూ వెళ్ళిపోయింది వసుధ. ఏదో విషయం ఉంది, చూద్దాం తర్వాత మాట్లాడదామన్నారు కదా అనుకుని మిన్నకుండిపోయాడు ప్రణవ్.
ఆ రోజు భోజనాల దగ్గర అక్కకు సైగ చేస్తూ ఉన్నాడు కుమార్. నువ్వు ఆగు అన్నట్టుగా చేతితోనే చెప్తూ ఉంది వసుధ. అది అంతా గమనిస్తున్న ప్రణవ్ ఇక ఆగలేక, అసలు ఏమైంది? మీరిద్దరూ ఎందుకు ఇలా ఉన్నారు? వచ్చిన దగ్గర నుండి చూస్తున్నాను, ఏంటి మీ సైగలు? విషయం ఏంటో చెప్పండి ముందు అని అన్నాడు ప్రణవ్. వసుధ కూడా కూర్చుని, విషయం నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తా? అసలు విషయం నీకు సంబంధించినది అయినప్పుడు అని అంది. ఏంటి అమ్మా అది అన్నాడు ప్రణవ్. ప్రణతి పెళ్లి గురించి అని అంది వసుధ. ప్రణతి పెళ్లి గురించి నాతో మాట్లాడడానికి ఏముంది? ఎవరైనా అబ్బాయిని చూడమంటారా ఏంటి అని అన్నాడు ప్రణవ్. అబ్బాయిని చూడడమేంట్రా అని అంది వసుధ. అంటే అబ్బాయిని చూడనవసరం లేదా? అదే చూసుకుందా? నాకు తెలుసు, అది ఎప్పుడో ఫోన్లో మునిగిపోయి ఉంటుంది. ఇలా అబ్బాయిని వెతుక్కుంటుంది అని ముందే అనుకున్నాను అని అన్నాడు ప్రణవ్. కోపంగా చూశాడు కుమార్. ఏం మాట్లాడుతున్నావురా? ఎక్కడ ఏం మాట్లాడాలో నీకు తెలియదా అని తిట్టింది వసుధ. ఇందులో అంత మాట్లాడకూడనిది ఏముందమ్మా? ఈ కాలంలో పిల్లలు ఎవరూ తల్లిదండ్రులకి భాగస్వామిని చూసే అవకాశం ఇవ్వడం లేదు. ఎవరి పార్ట్నర్ని వాళ్ళే వెతుక్కుంటున్నారు. అందులో మన ప్రణతి ఇంకా ఫాస్ట్, అందుకే అలా అన్నాను. ఎందుకు ఈరోజు నేను ఏం మాట్లాడినా చిరుబుర్లాడుతున్నావు? అంత కాని మాటలు నేనేం మాట్లాడాను అని విసుక్కున్నాడు ప్రణవ్. అయినా ప్రణతికి అబ్బాయిని వెతకడం ఏంటి, నువ్వు ఉన్నావుగా అంటూ అసలు విషయం చెప్పేసింది వసుధ. ఆ మాట అనగానే ప్రణవ్కి నవ్వు ఆగలేదు. గట్టిగా నవ్వుతూ ఉన్నాడు ప్రణవ్. అలా నవ్వుతుంటే కుమార్కి కోపం నశాలానికి అంటింది. వసుధకి కూడా ప్రణవ్ నవ్వు విసుగుని తెప్పించింది. ఆపరా అని అంది. అయినా ఆగలేదు ప్రణవ్. పొట్ట పట్టుకుని మరి ఇంకా ఇంకా నవ్వుతున్నాడు. ఆపుతావా లేదా అంటూ గట్టిగా అరిచింది వసుధ. దానితో వెంటనే నోటిపై చేయి పెట్టుకుని నవ్వు ఆపేశాడు ప్రణవ్. వెంటనే తనకు ఒక విషయం గుర్తొచ్చింది. ప్రణయ అతడి ఫోన్ నెంబర్ ఇచ్చింది కదా, అతనితో మాట్లాడాలి, ఇక్కడి నుండి త్వరగా వెళ్ళాలి అనుకుని, అమ్మా మీరు జోకులు వేయడం ఆపేయండి, నాకు చాలా పనులు ఉన్నాయి అంటూ లేచాడు ప్రణవ్. పిచ్చి పిచ్చిగా ఉందా? నేను సీరియస్గా మాట్లాడుతుంటే నీకు నువ్వే నవ్వుకొని నేనేదో జోక్స్ వేస్తున్నట్లు వెళ్ళిపోతున్నావు. ముందు కూర్చో, నీతో మాట్లాడాలి అని చాలా సీరియస్గా చెప్పింది వసుధ. తల్లిని ఎప్పుడు అంత కోపంగా చూడని ప్రణవ్ ఇంకా ఏమీ మాట్లాడకుండా కూర్చుని, ఏంటో త్వరగా చెప్పమ్మా అని అన్నాడు. కొనసాగుతుంది. ప్రణవ్కి వసుధ ఏం చెప్తుంది మరుసటి భాగంలో తెలుసుకుందాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.